సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఏపీలో కొత్త పెన్షన్ల కోసం ఎదురుచూస్తున్న వారికి గుడ్ న్యూస్. త్వరలోనే మీకు పెన్షన్ అందబోతోంది. ప్రస్తుతం సెప్టెంబర్ నెల పింఛన్ల పంపిణీ జరుగుతోంది. భారీ వర్షాలు కురుస్తున్న ప్రాంతాలు మినహా ఇతర చోట్ల పంపిణీ చేపట్టారు. సెప్టెంబర్ ఒకటిన సెలవు కావడంతో ఒకరోజు ముందుగానే పెన్షన్లు పంపిణీ చేపట్టారు. అయితే భారీ వర్షాలున్న ప్రాంతాల్లో పింఛన్ల పంపిణీలో సచివాలయ ఉద్యోగులకు ముఖ్యమంత్రి చంద్రబాబు వెసులుబాటు కల్పించారు. ఆయా ప్రాంతాల్లో ఇబ్బందులుంటే వచ్చే ఒకటి రెండు రోజుల్లో పంపిణీ పూర్తి చేయొచ్చని చెప్పారు. ఈ విషయంలో సచివాలయ ఉద్యోగులపై ఒత్తిడి తీసుకురావద్దని, టార్గెట్ పెట్టొద్దని కలెక్టర్లను ఆదేశించారు. వర్షాలు లేని ప్రాంతాల్లో యథావిధిగా పింఛన్ల పంపిణీ పూర్తి చేయాలని అన్నారు. తెల్లవారుజాము నుంచి అనకాపల్లి జిల్లా నర్సీపట్నం డివిజన్లో పింఛన్లు పంపిణీలో స్పీకర్ అయ్యన్నపాత్రుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. అక్టోబర్ రెండు నుంచి అర్హులైన వారికి కొత్త పింఛన్లు ఇస్తామని చెప్పారు. అలాగే అనర్హుల పింఛన్లు కూడా తొలగించాలని యోచిస్తున్నామన్నారు. వైసీపీ హయాంలో ప్రతి ఏడాది జనవరి, జూన్ నెలలో కొత్త లబ్ధిదారులను అర్హుల జాబితాలోకి చేర్చేవారు. గత ఏడాది కాలంగా అర్హత ఉన్నా పెన్షన్ అందని లబ్ధిదారులు ఇప్పటికే దరఖాస్తు చేసుకున్నారు. కొత్త ప్రభుత్వంలో పెన్షన్ కోసం వేచి చూస్తున్నారు. ఈ నేపథ్యంలోనే అక్టోబర్ నుంచి కొత్త పెన్షన్దారులకు పెన్షన్ అందించనున్నట్లు స్పీకర్ అయ్యన్న ప్రకటించడంతో వారిలో ఆనందం వ్యక్తమవుతోంది. అయితే అనర్హులకు పెన్షన్ కోత విధించేందుకు ప్రభుత్వం సిద్ధమైంది. నకిలీ ధృవపత్రాలతో పెన్షన్ పొందుతున్నట్లు ప్రభుత్వం దృష్టికి రావడంతో వారి పెన్షన్ తొలగించనుంది. ఇప్పటికే ఆ ప్రక్రియ ప్రారంభించింది. ఇటువంటి వారికి ప్రభుత్వం తాజాగా నోటీసులు జారీ చేస్తోంది.
వచ్చే నెల నుంచి సెప్టెంబర్ ఎండింగ్ నుంచి కూడా మరి కొత్త వాళ్ళు కొంతమంది ఉండిపోయారు, ఇంకా అర్హులు వాళ్ళకి కూడా ఇవ్వాలని చెప్పి, అలాగే అర్హత లేని వాళ్ళని కూడా తొలగించాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకున్నాం. అది న్యాయం, అది అంచేత అది కూడా చేస్తున్నాం. రెండోది ఏంటంటే అర్హులు ఉన్న వాళ్ళకి కూడా అక్టోబర్ రెండో తారీఖు రేపు గాంధీ జయంతి వస్తుంది కాబట్టి గాంధీ జయంతి నుంచి మళ్ళీ కొత్త వాళ్ళకి కూడా మరి పెన్షన్లు ఇవ్వాలని చెప్పి కూడా నిర్ణయం తీసుకోవడం జరిగింది. రెండోది ఏంటంటే ఇక్కడ అందరూ పెద్దలందరూ ఉన్నారు. రేపు రెండో తారీఖున, ఈ నెల రెండో తారీఖునే పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు. ఆ సందర్భంగా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఏంటంటే మంచి కార్యక్రమం ప్రతి పంచాయతీల్లోని ఇవాళ సుమారు మనకు పద్నాలుగు వేల పంచాయతీలు సుమారు ఉన్నాయి రాష్ట్ర వ్యాప్తంలో. రెండో తారీఖున ప్రతి పంచాయతీలోని కూడా ఊరంతా క్లీన్ చేసి చెత్త అంతా ఎత్తి ఊరంతా క్లీన్ చేయాలని చెప్పి, కాలువలన్నీ క్లీన్ చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.